ఏంటి పసుపు అంతా అనుకుంటున్నారా? అన్నయ్య ఈరోజు శక్తిపటం కడుతున్నాడండి. దసరా ముందు రోజు కట్టాడు. ఇంకా దానికోసం పసుపు ఆడిద్దామని చెప్పి తెప్పించాము. మొత్తం మేము మా అన్నయ్య ఫ్రెండ్స్ మొత్తం కలిపి ఎనిమిది కేజీలు తెప్పించాం అనమాట. ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరింది. ఇంకా సాయిబాబా టెంపుల్ దగ్గర పటం అయితే కట్టించేసి ఇంకా అక్కడ ఒక చిందేశాడు అన్నయ్య. ఇయర్లీ ఇయర్లీ వేయకపోయినా మా అన్నయ్య అయితే చిందు బాగా వేసాడు. ఇంకా గుడి దగ్గర నుంచి ఆ చెట్లు వైర్లు అన్నీ తప్పించుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇదైతే చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నామండి పసుపు ఆడించడం. అలాగే అన్నయ్య కూడా పటం కట్టుకోవడం చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాడు, ఇప్పటికైతే కుదిరింది. అంతకుముందు త్రీ టైమ్స్ వేసాడు కానీ అది గుడి చుట్టూ ప్రదక్షిణ అలా మొక్కుబడి కొంచెం నుంచి కొంచెం దూరం వరకు అలాగ చేశాడు. ఇదైతే ఫస్ట్ టైం అంత ఇదిగా అంతసేపు దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి చిందేయడం. ఇంకా పటం ఇంటికి రాగానే మా వదిన కాళ్ళు కడిగి పారాని రాసి బొట్టు గాజులు అవన్నీ వేసి ఇంకా పూలదండ అయితే తెచ్చాము. ఆ పూలదండ ఇంకా అమ్మవారికి చీర అయితే పెట్టాం. మ్యాక్సిమం బ్లాక్ శారీనే పెడతారు అమ్మవారికి. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి స్టార్ట్ చేసాం. పసుపు వేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మామూలుగా జరగల, బాగా జరిగింది. ఎయిట్ ఎయిట్ కేజెస్ పసుపు అప్పుడే అయిపోయింది అనిపించింది. ఇంకా అక్కడ వాటరు పసుపు అంతా ఉండేసరికి నేల జారిందండి. అయినా కూడా మా అన్నయ్య చిందా పట్ల ఇంకా బాగా జరిగింది. మొత్తానికి మేము అనుకున్నది అయితే నెరవేరింది. ఇంకా నెల్లూరు నుంచి అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసరికి ఇంకా సందడిగా ఉందన్నమాట. నా హాలిడేస్లో ఫోర్త్ డే ఇలా కంప్లీట్ అయిపోయింది.